Junior NTR most awaited biggest project Devara September 27న థియేటర్లోకి దద్దరిల్లి పోవాల్సిందే. ఇక మూవీ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అదే హైప్ కొనసాగుతూ ఉంది. ఏ రకంగా చెప్పాలంటే ప్రతి అప్డేట్కు కూడా హైప్ ఇంకాస్త పెరుగుతూ వెళ్తూ ఉంది. ఎలాంటి అప్డేట్ వస్తుందా అని అభిమానులంతా దేవరాపై ఓ కన్నేసి ఉంచుతూ ఉన్నారు. ఇక దేవరా నుంచి లాస్ట్గా వచ్చింది ట్రైలర్ మాత్రమే. మొదట్లో ఈ యొక్క ట్రైలర్కు మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా కానీ తర్వాత బాగానే మెప్పించింది. ఇక ఆ తర్వాత మేకర్ సినిమాలో మొదటి నుంచి బాగా హైప్ ఉన్న ఆయుధ పూజ సాంగ్ను ఈ వారంలో రిలీజ్ చేస్తామంటూ చెప్పారు. కానీ అది పోస్ట్ పోన్ అయింది. దీంతో ఎలాగో రిలీజ్కు ఇంకా ఎంతో సమయం లేదు కదా అని ప్రేక్షకులు కూడా ఈ యొక్క విషయాన్ని లైట్ తీసుకున్నారు. కానీ రిలీజ్ లోపే మరో ఇంట్రెస్టింగ్ ట్రైలర్ను రివీల్ చేయబోతూ ఉన్నారు మేకర్స్. ఇక దేవరా మూవీ థియేటర్లో రిలీజ్ అయ్యే ముహూర్తం దగ్గర పడుతూ ఉంది. దీంతో గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించేందుకు రెడీ అయిపోయారు మేకర్స్. ఇక ఈ యొక్క ఈవెంట్ను సెప్టెంబర్ 22న హైదరాబాద్లో నోవోటెల్లో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏముంటుందిలే అని లైట్ తీసుకునే పొరపాటే. ఎందుకంటే ఈ యొక్క ఈవెంట్లో దేవరా మూవీ మేకర్స్ ఫ్యాన్స్కు ఊహించని సర్ప్రైజ్ ఇస్తూ ఉన్నారు. అదేంటంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా దేవరా రిలీజ్ ట్రైలర్ను రిలీజ్ చేయబోతూ ఉన్నారు మేకర్స్. ముందుగా విడుదల చేసిన ట్రైలర్కు మిక్స్డ్ టాక్ రావడంతో అభిమానుల కోసం ఈ యొక్క ట్రైలర్ను రివీల్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతూ ఉంది. మరి యొక్క ట్రైలర్ ప్రేక్షకులను మెప్పిస్తుందో లేదో చూడాలి. కాబట్టి మూవీ రిలీజ్కు ముందే ఫ్యాన్స్కు మరోసారి మాస్ ట్రీట్ ఇవ్వడం ఖాయమంటూ ఉన్నారు. ఇక రీసెంట్గా యంగ్ హీరోస్ సిద్ధు జొన్నలగడ్డ విశ్వక్సేన్తో జరిగిన ఇంటర్వ్యూలో తారక్ కొరటాల శివ మూవీ గురించి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా పంచుకున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను ఈరోజు ఉదయం 11:07 విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో ఈ యొక్క సెకండ్ ట్రైలర్ కోసం సినీ అభిమానులతో పాటు నందమూరి అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.